ఆంధ్రప్రదేశ్లో కొన్ని నెలలుగా జరిగినటువంటి జరుగుతున్నటువంటి చర్చకు కనీసం సగం పర్సెంట్ అయినా ఈరోజు ఫుల్ స్టాప్ పడబోతుంది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు దాటిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రచ్చ రచ్చే. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి సంబంధించి ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు ఏడున్నా కూడా వాళ్ళకి తెలిసిన మిత్రులను, తెలిసిన జర్నలిస్టులను, తెలిసిన రాజకీయ నాయకులను, కాసింత అవగాహన ఉన్న వాళ్ళను అందరినీ అడిగారు. ఏముంది, ఏం జరగచ్చు, ఏం జరగచ్చు, అక్కడ ఎవరు గెలుస్తారు, ఇక్కడ ఎవరు గెలుస్తారు, నరాలు నరాలు తిరిగే తెగే ఉత్కంఠ. సో ఈరోజు ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ కాబోతూ ఉన్నాయి. దేశంలో చివరి విడత ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ గారు పోటీ చేస్తున్న వారణాసిలో కూడా ఈరోజే ఎన్నికలు ఉన్నాయి. సిక్స్ థర్టీ తర్వాత ఎగ్జిట్ పోల్స్ అన్నీ India T V, India Today, My Axis, Chanakya, News eighteen, N D T V వీళ్ళందరూ అటు పేరెన్నికగన్న సంస్థలన్నీ కూడా సర్వే ఫలితాలు ప్రకటించబోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని ఈ సర్వే సంస్థలు ఎవరికి కట్టబెట్టబోతూ ఉన్నాయి, ఎంపీ స్థానాలు మెజారిటీ ఎవరి అకౌంట్లో వెయ్యబోతూ ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్. సరే, ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఏది నిజమవుతుంది, ఏది అబద్ధం అవుతుంది అన్నది నాలుగో తేదీ ఫలితాలు వచ్చిన తర్వాత క్లియర్గా అర్థమవుతుంది. అండ్ తెలుగు రాష్ట్రాల్లో మరో పేరున్నటువంటి ఆరా మస్తాన్ సర్వే అని ఆయన కూడా ఈరోజు ఉదయం సారీ ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు చిలకలూరుపేటలోని ఒక గ్రామం, ఆ నియోజకవర్గం దగ్గర ఒక గ్రామంలో మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఆయన చేసినటువంటి ఆ ఫలితాలు కూడా అఫీషియల్గా ప్రకటించబోతూ ఉన్నారు. సో మొత్తం మీద చాలామంది ఒక టెన్షన్కి తెరబడుతుంది కొంతవరకు. అండ్ నాలుగో తేదీ మరి ఎంత దూరం లేదు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు, ఐదు సంవత్సరాల ఆయన పాలనకు ప్రజలు మార్కులు వేయబోతున్న రోజు అతి దగ్గరలోనే ఉంది. చూద్దాం ఈరోజు ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు ఎవరి వైపు నిలబడతాయి, ఎవరి అకౌంట్లో వేస్తాయి, నాలుగో తేదీ ఎగ్జాక్ట్ ఫలితాలు ఎవరి వైపు నిలబడబోతున్నాయి అని.